ఇక నాలుగవ తీర్పు ఏంటి అని అంటే దేవదూతలకి తీర్పు ఉంది. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనం, యూదా పత్రిక ఆరో ఆరవ వచనం. ఈ రెండు వచనాల్లో ఒక మాట రాయబడి ఉంది. దేవదూతల్ని, పడిపోయిన దేవదూతల్ని దేవుడు ఒక చోట బంధించి ఉంచాడు. కట్టిక చీకట్లో నిత్య పాశములతో బంధించి ఉంచాడు. ఆ దేవదూతలకి తీర్పు జరగాలి. ఆ తీర్పు ఎక్కడ జరిగిద్ది అని అంటే, ఆ తీర్పు ఎప్పుడు జరిగిద్ది అని అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనంలో రాయబడింది, మనము దేవదూతలకు తీర్పు తీరుస్తాం. ఇది నాలుగో తీర్పు. దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. దేవదూతలకు మనం తీర్పు తీర్చబోతున్నాం. దేవుని బిడ్డ, మనకెంత అద్భుతమైన అవకాశం ఉందో చూడండి. రక్షణ పొందితే పరలోకంలో ఉంటాం, రక్షణ పొందితే తీర్పు తీరుస్తాం, రక్షణ పొందితే దేవుని సింహాసనంలో, యేసుక్రీస్తు వారి సింహాసనంలో పాలు పొందుతాం. ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకుంటాం? ఈ సువార్త విలువ ఈరోజు మీకు తెలియదు. ధవళ సింహాసనం ఎదుట నిలబడినప్పుడు యేసు రక్తం ఆ రోజు అడిగితే, క్షమాపణ అడిగితే ఆ రోజు ఉండదు. ఈరోజే యేసు రక్తంతో మన పాపాలని కడుక్కోవాలి. పాపాలని కడుక్కుని, యేసు రక్తంతో మీ పాపాలు కడుక్కొని మీరు ప్రాయశ్చిత్తంగా మీ జీవితాన్ని ప్రభుకు సమర్పిస్తే మీరు పరలోకంలో ఉంటారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.